హలో అండి, అందరికీ నమస్తే. నేను తిరుమల దర్శనానికి వెళ్ళి చాలా ఇయర్స్ అయిపోయింది. పెళ్ళైన కొత్తలో ఒకసారి వెళ్ళాము. ఆ తర్వాత ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా దర్శనానికి వెళ్ళలేకపోయాను. దర్శనానికి వెళ్ళాలి అని ప్లాన్ చేసిన ప్రతిసారి ఏదో ఒక ఆటంకం రావడం, నిలిచిపోవడం ఇలా అయిపోయింది. ఈసారి మాత్రం ఆ దేవుని దయ వల్ల అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఏ అడ్డంకులు లేకోకుండా వచ్చేసాము తిరుపతికి. తిరుపతికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. సో రావడం రావడమే శ్రీనివాసంలో టోకన్స్ ఇస్తున్నారు అని చెప్పగానే వెళ్ళిపోయాము. క్యూ లైన్లోకి అయితే వెళ్ళాము 5కి. అక్కడ చాలామంది జనాలు ఉన్నారు. టోకన్స్ దొరుకుతాయో లేదో అని ఒక టెన్షన్ ఒక పక్క, మా పాప అల్లరి ఒక పక్క. మొత్తానికైతే వెళ్ళాము. టోకన్ అయితే ఇచ్చారు. మార్నింగ్ 7కి స్లాట్ ఇచ్చారు, అంటే సాటర్డే. సో సాటర్డే దర్శనానికి రావడం చాలా హ్యాపీ. ఫస్ట్ టైం రావడం ఇలా సాటర్డే. ఎప్పుడూ సాటర్డే వచ్చేది లేదనమాట. సో ఫుల్ రష్ ఉంటారు అని భయపడ్డాము. ఫెస్టివల్ సీజన్ అవ్వడం వల్ల తక్కువే ఉన్నారు జనాలు. మాకు దర్శనం కూడా బాగా జరిగింది. మార్నింగ్ 7:30కి మేము కొండకు వచ్చాము. సో పాపకి వెంట్రుకలంతా తీపిచ్చేసి స్నానాలంతా అయ్యి మేము టిఫిన్ చేసి వచ్చేసరికి 8:30 అయిపోయింది. ఇప్పటికే లేట్ అయింది. స్లాట్ కన్నా లేట్గా వెళ్తే వెళ్ళనిస్తారో లేదని భయపడుతూ వెళ్ళాము. వరాహస్వామిని దర్శనం చేసుకున్నాము. సో ఆ తర్వాత క్యూ లైన్లోకి అయితే 10కి వెళ్ళాము. ఏమనలేదు, బట్ క్యూ లైన్లో పంపించేశారు. 11:30 అరౌండ్ అలా మాకు రూమ్లోకి వేశారనమాట. సో 1:30కి మళ్ళీ దర్శనానికి వదిలారు. 3కి అంతా బయట వచ్చేసాము. దేవుడి దర్శనం అయితే ఈసారి నాకు చాలా బాగా జరిగింది. లడ్డూలు తీసుకొని 8:30కి అంతా కిందికి అయితే దిగేసాం. కొండపైన నైట్ వ్యూ అయితే సూపర్గా ఉంది. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thanks for watching.